Tirumala laddu అపవిత్రం అయిందంటూ నెల్లూరులో జనసేన నేతలు వినూత్న నిరసన చేపట్టారు. నగరంలోని రాజరాజేశ్వరి ఆలయం నుంచి మాగుంట లేఅవుట్ వరకు పొర్లు దండాలు పెట్టుకుంటూ నిరసన తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈ మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు జనసేన సీనియర్ నాయకుడు నూనె మల్లికార్జున్ యాదవ్ తెలిపారు.
మేము వెళ్తాం స్పీడ్.
దేవి దేవి జగత్పతే ఓం నమో సూర్యాయ శాంతాయ. ఓం నమో నారాయణ గోవిందా గోవిందా. అందరికీ నమస్కారం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, అదేవిధంగా టిడ్కో చైర్మన్ వేములపాటి అయ్యకుమారి సారథ్యంలో, మా స్టేట్ ప్రధాన కార్యదర్శి తాళూరి రాము గారి సారథ్యంలో ఈరోజు తిరుమల లడ్డు అపవిత్రమైన దానికోసం ఇక్కడి నుంచి రాజరాజేశ్వరి గుడి కాడి నుంచి వెంకటేశ్వర స్వామి మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి గుడి దాకా అపవిత్రమైన లడ్డును పవిత్రం చేయాలనే ధ్యేయంతో మా జన సైనికులు, వీర మహిళలు అందరం నా వెనకాల నేను పొల్లుదండాలు పెట్టుకుంటూ రాష్ట్రం సుభిష్టంగా ఉండాలి, కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం బీజేపీ, తెలుగుదేశం, జన సైనికులు, కార్యకర్తలు అందరూ రాష్ట్రాన్ని సుపరిపాలన అందించాలి. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే రాష్ట్రం సుభిష్టంగా ఉంటుంది, ప్రజలు సుభిష్టంగా ఉంటారు, దేశం సుభిష్టంగా ఉంటుంది. ధర్మాన్ని కాపాడాలనే ధ్యేయంతో మేము ఈరోజు ఈ అంగ ప్రదక్షిణ మొదలుపెట్టాము. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. గోవిందా గోవిందా.